నమస్తే, welcome to S K nine news.
Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని బ్రహ్మం సాగర్ నుండి ఎడమ కాలువ ద్వారా రైతాంగానికి సాగునీరు విడుదల చేయుటకి మైదుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ విచ్చేసిన సందర్భంగా బ్రహ్మంగారి మఠం మండల టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. పటాకుల శబ్దాలతో, గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం వీరబ్రహ్మేంద్ర స్వామి, ఈశ్వరీదేవి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తెలుగు గంగా ప్రాజెక్టు అనుసంధానమైన బ్రహ్మం సాగర్ ఎడమ కాలువ నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మైదుకూరు నియోజకవర్గంలోని రైతాంగం సంక్షేమమే తమ ఆశయమని, బ్రహ్మసాగర్కి పూర్తి స్థాయిలో నీటిని నింపుతామన్నారు. బ్రహ్మసాగర్కు అనుసంధానమైన చిన్న కాలువల మరమ్మతుల పనులు ఉపాధి హామీ ద్వారా చేసి ప్రతి ఎకరాకి నీటిని అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి, బ్రహ్మంగారి మఠం మండల టీడీపీ అధ్యక్షులు సుబ్బారెడ్డి, ఉపాధ్యక్షులు నరసింహగౌడ్, టీడీపీ సీనియర్ నాయకులు పోల్రెడ్డి, సాంబశివారెడ్డి, ఎన్ఆర్ శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మన బ్రహ్మసాగర్ బ్రహ్మంగారి మఠం మండలంలో డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్ సరిగా ఇరిగేటెడ్ కావడంలే. దానికోసం మన ప్రభుత్వం వచ్చిన తక్షణమే ఇమీడియట్గా మీటింగ్ పెట్టి ఆల్ సీస్ అధికారులందరూ కూర్చోబెట్టి మీటింగ్ పెడితే దీనికి ఒక స్పెషల్గా సర్వే చేపిస్తున్నారు. అప్పుడు సర్వే చేయడము ఒక రకము, కెనాల్ పోయింది ఒక రకమైంది. ఇప్పుడు సర్వే చేసి ప్రతి ఎకరాకి నీళ్ళు అందించాక ఏ రకమైతే అందించాక వీలవుతుంది అది సర్వే చేస్తున్నారు. ఆ సర్వే అయిపోయిన తక్షణమే కలెక్టర్ దృష్టి కూడా మనం తీసుకుపోతే అటువంటి డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్ కావాల్సిన ఫండ్స్ మేము ఇస్తామని చెప్పారు. సుమారు పది కోట్లు అలాట్ చేస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. డిఎంఎఫ్ ఫండ్లు మేము ఇస్తాం, మీరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సి గారు కూడా ఎస్టిమేట్ తయారు చేయాలి. ఇంకా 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 మన డ్యామ్ తొందరగా నిండాలంటే ఇంకా లీకేజ్ ఎక్కువ ఉంది. దానికోసం అది డిపార్ట్మెంట్కు ఆల్రెడీ వర్క్స్ ఇంత కావాలని ఎస్టిమేట్ తయారు చేసి డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది. అవి కూడా శాంక్షన్ అయిపోతే మన నీళ్ళు ఎక్కడ లీక్ కాకుండా ఇప్పుడు దారి మీద మనం ఐదు వేలు రెండు వేల క్యూసెక్స్ నీళ్ళు అక్కడ వదిలినా మన డ్యాములకి రెండు వేలు వస్తున్నాయి. ఇంకా మూడు వేల క్యూసెక్స్ నీళ్ళు బయట లీక్ అవుతున్నాయి. దాంట్లో కొన్ని చెరువులు నింపి నింపడంలో కొన్ని అవుతుంది కాబట్టి అది కూడా పరిష్కారం నీళ్ళు పోకుండా చేసేదానికి ఒక ప్రణాళిక మాదిరి ఎస్టిమేట్ తయారు చేసాము. దాని మీద అది అది కూడా అయితే అది కూడా అయితే ఖచ్చితంగా మా ఆశయం అంటే రైతాంగానికి ప్రతి ఎకరాకు నీళ్ళు అందించాలి. ఈ రైతులకు ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు. ఎందుకంటే ఊర్లలో దాటుకోవాలంటే బ్రిడ్జిలు కావాలని చెప్పి అడిగారు. ఆ బ్రిడ్జిలు కూడా కట్టమని చెప్పి సి గారికి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అది కూడా ఏడెనిమిది బ్రిడ్జిలు కావాలంటే దానికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి దానికి కూడా ఎస్టిమేట్ తయారు చేస్తున్నారు. ఈరోజు రైట్ బ్యాంక్ లెఫ్ట్ బ్యాంక్ కెనాల్కు మూడు వందల క్యూసెక్స్, రైట్ బ్యాంక్ కెనాల్ కూడా ఇంకొక వంద క్యూసెక్స్ నీళ్ళు వదిలేని కూడా సి గారికి చెప్పడం జరిగింది. దానికి కూడా వంద క్యూసెక్స్ నీళ్ళు వదులుతారు. మాకు ఎప్పుడు కావాల్సింటే అప్పుడు సి గారు కానీ ఎస్సీ గారు కానీ ఫలానా రైతులకు నీళ్ళు ఏమంటే ఇమీడియట్గా ఫోన్ చేసేసి నీళ్ళు వదులుతారు.
ఈ బులెటిన్ విశేషాలు. నమస్కారం.